గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలువురు టీడీపీ నాయకులు పాల్గొని ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కార్యాలయంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులతో కలిసి యార్లగడ్డ క్రిస్మస్ కేక్ ను కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రపంచానికి శాంతి ప్రేమలను చూపిన మహనీయుడు యేసు ప్రభువని కొనియాడారు. యేసు చూపిన మార్గంలో అందరూ పయనించి సమాజంలో శాంతిని నెలకొల్పేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది ప్రజలు జరుపుకునే పండుగ విశిష్టతను వివరించారు. ఈ సందర్భంగా క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీసీ చైర్మన్ కొమ్మారెడ్డి రాజేష్, టీడీపీ నాయకులు మున్నంగి బాబురావు, గండేపూడి నితీష్, అన్నే చైతన్య, నత్తా కనకయ్య, పచ్చిగళ్ల శ్రీనివాసరావు, తానంకి వినయ్, మాతంగి వెంకటేశ్వరరావు, చొదిమెళ్ల రాజశేఖర్, గాలంకి కిరణ్, బుద్దాల రాజు, బట్టు విజయ్ తదితరులు పాల్గొన్నారు.
జాబ్ ప్రిపరేషన్ అని చెప్తాను. రాజకీయాలు ఏమన్నా మనకు మనం పోటీ పడి పని చేస్తూ ఉంటాం తప్ప ఎవరు పని చేయమని చెప్పడం. చెప్పింది చేసామనుకో మనం బాయ్ అవుతాం, లీడర్ అవ్వం, గుర్తుపెట్టుకో. మనం కాఫీ ఇవ్వమని పిలిచామనుకో బాయ్ కాఫీ తెచ్చిచ్చాడు అనుకో బాయ్ అవుతాడు, అంతేనా? మనం మనం పని చేస్తే లీడర్ అవుతాం.